నిరుద్యోగుల తరపున నా విన్నపం అండి. రేపే DSC అప్లికేషన్ పెట్టడానికి ఆఖరి రోజు. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఓసీకి ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీ బీసీకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్, డిజేబుల్డ్ పర్సనాలిటీస్కి కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్, అందులో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉంది, దానికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ అని పెట్టారండి. కానీ ఈడబ్ల్యూఎస్ అని ఎందుకు పెట్టారండి? అది కూడా ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ చేయాలి కదా. రెండు వేల పది క్రితం చదువుకున్న వాళ్ళు ఎవరికి ఈ పర్సెంటేజ్ వర్తించదని లాస్ట్ టైం ఒక నోటిఫికేషన్లో వచ్చిందండి. కానీ ఇప్పుడు మాత్రం అది ఎందుకు తీసేశారు? ఫిఫ్టీ పర్సెంట్ డిఎస్సికి మేము పెడతాము అనుకున్నప్పుడు, లిమిటేషన్ పెడతాము అనుకున్నప్పుడు మాకు బీఈడీకి అవకాశం ఎందుకు ఇచ్చారు? బీఈడీ అవకాశం ఇచ్చారు సరే, ఏ ప్రైవేట్ స్కూల్లోనో ఉద్యోగాలు చేసుకుంటారు, పొట్ట పోసుకోవడానికి అనుకుంటారు. మరి అలాంటప్పుడు TETకి ఎందుకండి అవకాశం ఇచ్చారు? TETకి అవకాశం ఇచ్చింది, బీఈడీకి అవకాశం ఇచ్చారు, TETకి అవకాశం ఇచ్చారు. మరి డిఎస్సికి వచ్చేటప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ కావాలి అంటున్నారు. ఓసీ వాళ్ళు ఏమన్యాయం చేశారండి అందరికీ? ఓసీ వాళ్ళు ఓట్లు వేయట్లేదా మీకు? ఓసీ వాళ్ళు, మీరు ఓసీలు కాదా? ఈ వివక్ష ఎందుకండి? ఓసీలు అంటే ఎందుకు అంత కక్కస్ అక్కసు వెక్క వెక్కగక్కుతున్నారు అందరూను? నాకు తెలియట్లేదండి ఇప్పుడు కూడా. చాలామంది నా నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలామందికి ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి కదా డిఎస్సికి. మరి అలాంటప్పుడు అప్లికేషన్ కూడా యాక్సెప్ట్ చేయకూడదు కదా. DSC అప్లికేషన్ పెట్టినప్పుడు అందరివి కూడా ఫిఫ్టీ పర్సెంట్ లోపు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తుంది. యాక్సెప్ట్ చేసి DSC ఎగ్జామ్ పెట్టి పెట్టిన తర్వాత వాళ్ళకి ఉద్యోగం వచ్చి, అప్పుడు ఉద్యోగం లేదు నీకు పో, నీకు ఫిఫ్టీ పర్సెంట్ లేదు అంటే అప్పుడు పరిస్థితి ఏంటి అంటే, ఈ అప్లికేషన్ ఫీజులు కూడా మా దగ్గర తీసుకుంటారా? ఇప్పటి వరకు తపస్సు చేస్తున్నారండి. ఏడేళ్ళు అయింది DSC నోటిఫికేషన్ రాక. ఇప్పుడు కూడా అదే ఫార్టీ ఫోర్ ఏజ్ లిమిట్ అని ఉంచారు. ఆ ఫార్టీ ఫోర్ ఏజ్ లిమిట్ కూడా పెంచట్లేదు. నాకు అర్థం కావట్లేదండి. పోనీ అలాంటప్పుడు ముందే ఒక జీవో చేసుకోవచ్చు కదా. స్టేట్ గవర్నమెంట్ పోస్టులు ఇంతకంటే ఏజ్ పెరగదు, ఇంతే ఇంతే ఏజు అని పెడితే అక్కడితోనే ఆహా మా ఏజ్ అయిపోయింది, మా బతికి ఇంతే అని వదిలేస్తాం కదా. లేకుండా మాకేదో ఆశలు చిగురిస్తున్నారు, అంతలోనే తుంచేస్తున్నారు. ఇదెంతవరకు కరెక్ట్ అండి? ఇన్ ప్రతి జిల్లాలో కూడా అందరూ ఫైట్ చేస్తున్నారండి. ఎండల్లో వెళ్ళి స్టై ఎండల్లో వెళ్ళి వాళ్ళు బాధను వెళ్ళగొక్కుతున్నారు. ఎవరూ పట్టించుకోవట్లేదు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మీరు వచ్చిన దగ్గర నుంచి, మీరు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటున్నారండి. నిరుద్యోగుల తరపున ఏం ప్రశ్నిస్తున్నారు మీరు? ఏమైనా ప్రశ్నించారా DSC వాళ్ళ తరపుని? భావి భారత పౌరులను తయారు చేసేది ఉపాధ్యాయుడు అండి. ఆ ఉపాధ్యాయుడు కాబోయే ఉపాధ్యాయుడి కంట కన్నీరు పెట్టిస్తున్నారండి మీరందరూ కలిసి. మాకెప్పుడు న్యాయం జరిగేది? అన్నీ రాజకీయంగా ఆలోచిస్తే ఎలాగా? నలభై ఐదు రోజులే టైం అన్నారు, తొంభై రోజులు అడుగుతున్నారు. సరే తొంభై రోజులు కాదండి, పోనీ అరవై రోజులే ఇవ్వండి, పోనీ ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులు పెంచండి టైము. అది లేదు. ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్కి తీసుకురండి ఓసే వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి, డిజేబుల్డ్ వారికి ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంట్కి తీసుకురండి. అది చేయట్లేదు. ఇంత మొండి వైఖరి దేనికండి?
ఇలాంటి మొండి వైఖరితో వెళ్తే ఎలా అండి? సీఎం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రతిసారి <clears throat> DSC అభ్యర్థుల తరపున కానీ, టీచర్లకు కానీ మీరు చాలా మంచిగా చేస్తారండి. ప్రతిసారి మీరు వచ్చినప్పుడు కనీసం రెండు నోటిఫికేషన్లు ఇస్తారు, DSC నోటిఫికేషన్లు. కానీ ఇప్పుడు కూడా ఇచ్చారు, మీరు రాగానే ఇచ్చారు. కానీ మమ్మల్ని బాధ పెడుతున్నారు. ఈ ఏజ్ లిమిటేషన్స్ పెట్టారు, ఫార్టీ ఫోర్ అన్నారు. ఒక టూ ఇయర్స్ అన్నా పెంచాలి కదండి. చాలామంది ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చదివి చదివి ఉన్నారు కదా. ఇంకా ఇంతే అనుకున్న ఇంక ఇంతే మా బ్రతుకులా? ఇంకా ఇంకా మారవా అండి? ఏ గవర్నమెంట్ వచ్చినా నిరుద్యోగి బ్రతికింతేనా? సామాన్యుడి బతికింతేనా? ఎవరు మార్చరా? అంటే డబ్బులున్న వాళ్ళకే చట్టము, డబ్బులున్న వాళ్ళకే రాజకీయాలు అంతేనండి? సామాన్యుడికి లేదా? ఓసీ వాళ్ళంటే మరీ తక్కువ చూస్తున్నారండి. ఓసీ వాళ్ళనే తక్కువగా చూస్తున్నారు. ఎందుకు ఈ వివక్ష? ఈ వివక్షలు ఎందుకండి? విద్యార్థుల్లో వివక్ష, నిరుద్యోగుల్లో వివక్ష, అన్నిటిలోని వివక్షే. మీ రిజర్వేషన్ల గురించి మేము పట్టించుకోమండి. మీరు రిజర్వేషన్లు ఎవరికన్నా ఇచ్చుకోండి. మా రిజర్వేషన్లు మేము రిజర్వేషన్ల గురించి పట్టించుకోం. కానీ ఇప్పటికిప్పుడు సడన్గా ఈ నోటిఫికేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ అని చేసినప్పుడు, అలాంటప్పుడు మరి బీఈడీకి ఇవ్వకూడదండి, TETకి ఇవ్వకూడదు. TETకి ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలని చెప్పాలి. బీఈడీ చేసినప్పుడే ఆపేయాలి మమ్మల్ని. అక్కడే ఆపేస్తే మేము బీఈడీ చేయకుండా ఇంకో ఉద్యోగానికి ఏదో చదువుకుంటాం కదా. సరే మాకు గవర్నమెంట్ జాబ్స్ లేవు, సరే ప్రైవేట్ ఉద్యోగాలు వెతుక్కుంటాం కదా. అంటే మీరు అనేది గ్రాడ్యుయేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళే గవర్నమెంట్ జాబ్కి అర్హులండి, ఇంకెవరూ కాదా? ఇంకెవరికి బుర్ర లేదని అర్థం? అంటే డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళే ఏదైనా చేయగలరు. రాజకీయ నాయకులకు కూడా పెట్టండి ఎడ్యుకేషన్ లిమిట్. అసలు చదువులేని వాళ్ళు కూడా రాజకీయ నాయకులు అవుతున్నారు కదా, మంత్రులు అయిపోతున్నారు చాలామంది. మరి వాళ్ళకు కూడా education education limit, age education system, education qualification, age limit పెట్టొచ్చు కదండి రాజకీయంలో. అంటే రాజకీయంలో మాత్రం డబ్బులుంటే సరిపోతుందన్నమాట. మాలాంటి నిరుద్యోగుల మీదేనండి అందరు ప్రతాపం చూపించేది. ఎందుకు ఎందుకు ఇలాగా? ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, deputy chief minister Pawan Kalyan గారికి మా విన్నపం, దయచేసి ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్కి తీసుకురండి. తర్వాత ఏజ్ లిమిట్ కొంచెం పెంచండి. తొంభై రోజులు అవసరం లేదండి, తొంభై రోజులు కాదు, ఇంకో నలభై ఐదు రోజులు అడుగుతున్నారు కదా, ఇంకో ముప్పై రోజులు పెంచండి. సరిపోదండి. బుక్స్ చాలా ఉన్నాయి, సిలబస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ప్రతి line to line line to line చదవాలండి DSC కోసం. మొన్న కూడా అంతే, గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఏమో వచ్చి బాబోయ్ గ్రూప్ టూ అన్నట్టు సివిల్స్ కంటే దారుణంగా ఇచ్చారు. మెయిన్స్ వచ్చేటప్పటికి హుష్ అన్నట్టు ఇచ్చారు. మెయిన్స్ రిజల్ట్ కూడా ఇచ్చేశారు. కానీ మార్కులు వచ్చిన వాళ్ళకేమీ నాకు పోస్టింగ్ ఎక్కడ సెలెక్ట్ అయినట్టు కనిపించట్లేదు. మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు. నా ఫ్రెండ్కి రెండు వందల నాలుగు మార్కులు వచ్చాయి, ఆమె సెలెక్ట్ అవ్వలేదు. మరి ఏ రకమైన రిజల్టో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు డిఎస్సిలో కూడా ఇదే అన్యాయం చేస్తున్నారు. ఇవి తగ్గించండి. ఇంక ఎప్పుడండి, ఇంక ఎప్పుడు చూసినా నిరుద్యోగుల మీద ప్రతిసారి పోరాటాలు చేస్తూనే ఉండాలా?
అర్థం కాదా అండి? చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదండీ రాజకీయాల్లో, వాళ్ళకి అర్థం కాదా? దయచేసి అర్థం చేసుకొని మా బాధ అర్థం చేసుకోండి. ఇదేమి గవర్నమెంట్ మీద వ్యతిరేకతతో చేయట్లేదు. మా బాధ చెప్తున్నాం. మా బాధ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం. ఎడ్యు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, సీఎం గారు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాం. సీఎం గారికి సీఎం గారికి తెలుసు, టీచర్ల యొక్క బాధలన్నీ తెలుసు. ఎందుకంటే భావి భారత పౌరుల్ని తయారు చేయాల్సింది ఒక టీచరేనండి. ఆ టీచర్ కళ్ళ కళ్ళల్లోంచి నీరు రాకూడదు కదా! అర్థం చేసుకొని మాకు పర్సంటేజ్ తగ్గించండి. ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ చెయ్యండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, డిజేబుల్డ్ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ చేయండి. సరే, ఏజ్ లిమిట్ గురించి సరే వదిలేద్దామండి. సరే, age age limit age limit గురించి నేను అడగను. కానీ సమయం కొంచెం ఇవ్వండి సార్. సమయం కొంచెం ఇవ్వండి. పోనీ పదిహేను రోజులే ఇవ్వండి సమయం. ఎంతో కొంత సమయం ఇవ్వండి. ఇదండి మా బాధ. అర్థమైతే స్పందిస్తారని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ప్రశ్నిస్తానంటున్నారు. ఇప్పుడైనా మీ నోరు తెరిచి ప్రశ్నించండి కోరుకుంటున్నాం. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. కానీ ఇది మా బాధ అని అర్థం చేసుకుంటే సంతోషం అండి.